రేవంత్ రెడ్డి పాలన ఇందిరమ్మ రాజ్యం అని చెప్పినప్పుడు ఏమో అనుకున్నాం, ఏం జరగబోతుందో అనుకున్నాం. కానీ ఇందిరమ్మ రాజ్యంలో ఎమర్జెన్సీ ఎట్లనో, ఇందిరమ్మ రాజ్యంలో నిరంకుశ పాలన ఎట్లాగనో, అరెస్టులు ఎట్లాగో, ఈరోజు ఇందిరమ్మ పేరు చెప్పుకొని రైతులను అక్రమంగా అరెస్ట్ చేస్తా ఉన్నారు. రైతు రుణమాఫీ కావాలని ఎవరికైతే రాలేదో రండి అని ఒక పిలిపిస్తే వారందరినీ గృహ నిర్బంధం చేసి రైతులను అరెస్ట్ చేసిన పరిస్థితి కనబడతా ఉన్నది. వరదలు వచ్చి ఆ వరదల కోసము బాధితులను పరామర్శించడానికి వెళ్తా అంటే అక్కడ అరెస్ట్ చేయడము, దౌర్జన్యం చేసి అద్దాలు పాల్గొట్టి చేసే కార్యక్రమాలు జరుగుతాయి. ఫిరాయింపు చట్టాన్ని రాజీవ్ గాంధీ పద్దె పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వారు తీసుకొచ్చిన చట్టమే అది. దాన్ని అమలు వీరు కూడా మేనిఫెస్టోలో కాంగ్రెస్ వాళ్ళు పెట్టిళ్ళు. స్వయంగా మరి అరికపూడి గాంధీ ఆయనకేమో పార్టీలో కాంగ్రెస్ పార్టీకి సహకారంగా ఉన్నాడు కాబట్టి ఎస్కాట్ ఇచ్చి కౌశిక్ రెడ్డి ఇంటి మీదకి పంపించే కార్యక్రమం, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నందుకు కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధం చేసే పరిస్థితి. ఈరోజు వైద్య విధానం మీద వైద్యము సరిగ్గా ప్రజలకు అందక బిడ్డలు పిట్టలు రాలినట్టు ఖాళీ చనిపో చనిపోతున్నారు, రాలి చనిపోతున్నారు. వారిని కాపాడడానికి మరి వైద్య విధానంలో మెరుగుదిద్దాలని, మౌలిక సదుపాయాలు పెంచాలని, ఇప్పటివరకు మరి ట్రాన్స్పరెంట్గా ఉన్నామని చెప్పేసి దామోదర్ రాజనరసింహ చెప్తున్నాడు. ట్రాన్స్పరెంట్ అంటే అర్థం ఏంటో మరి అర్థం కావట్లే. కనీసము ఈరోజు మేము ముగ్గురం కలిసి ముందు సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్కి వెళ్దామంటే నాలుగు గంటల నుండే పదుల సంఖ్యలో పోలీసులు వచ్చి గృహ నిర్బంధం చేసే కార్యక్రమం చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ పాలనకు, అక్రమ అరెస్టులకు పరాకాష్ట. ఈరోజు ఇందిరమ్మ రాజ్యం అంటే అరెస్టుల పర్వం, నిరంకుశ పాలన, ఏ ఒక్క దాని మీద కూడా అవగాహన లేక, విద్య మీద అవగాహన లేదు, వైద్యం మీద అవగాహన లేదు, అభివృద్ధి మీద అవగాహన లేదు, సామాజిక బాధ్యత మీద అవగాహన లేదు. ఈరోజు గుడ్డెద్దు చేన్ల పడ్డట్టు మరి ఈరోజు రేవంత్ రెడ్డి పాలన జరుగుతుంది. ఆయన పదవిని దక్కించుకోవడం కోసం, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం కోసం ఈరోజు అక్రమ అరెస్టులకు పాల్పడుతుండు. తప్పకుండా దీనికి మూల్యం చెల్లించవలసి వస్తుంది.